Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 55 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 52,922 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్లో మనకు లోయెస్ట్లో వచ్చేసి 52,817, హైయెస్ట్ హై వచ్చేసి 53,235. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే మనకు ఒక 500 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం జరిగింది. సో ఈరోజు ఎక్స్పైరీ డే కాబట్టి ఫస్ట్ 30 మినిట్స్ మార్కెట్ ఒక బిగ్ మూమెంటం అయితే జరిగి దాని తర్వాత మార్కెట్ అయితే ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది. సో యాక్చువల్లీ మనకి ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాము, మనకి ఏ విధంగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ముందుగా మనం మార్కెట్ అబ్జర్వ్ చేసుకుంటే మార్కెట్ ఎప్పుడైతే హ్యూజ్గా గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్ హ్యూజ్గా రియాక్ట్ అయిందో ఎక్స్పైరీ డేలోనే ఇంత హ్యూజ్గా రియాక్ట్ అయింది అనమాట. ఎప్పుడైతే ఇంత హ్యూజ్గా రియాక్ట్ అయిందో మార్కెట్ ఫాలో అవుతుందని మనకు తెలుసు. దాన్ని బేస్ చేసుకుని నేను మార్కెట్లో ఇక్కడ నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో చాలామంది ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు, వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ ఉందని చెప్పాలి. ఎందుకు మార్కెట్ ఇంకా పైకి వెళ్ళలేదంటే మార్కెట్ యాక్చువల్లీ మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో ఆల్మోస్ట్ ఒక 400 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం అయితే ఈ రేంజ్లోనే జరిగిపోయింది అనమాట. ఎప్పుడైతే మార్కెట్లో ఒక వాల్యూమ్ 15 మినిట్స్ వాల్యూమ్ అనేది ఒక 352 అబోవ్ మార్కెట్లో మొమెంటం అయితే జరిగితే దాన్ని రికవరీ అంటే ఇది ఏదైతే ఉందో ఇది ఎఫ్ఐ డిఐ వాళ్ళు ఇలా మార్కెట్ని స్టార్టింగ్లోనే రిజర్వ్ చేసి దాని తర్వాత మార్కెట్ అనేది ఒక కన్సల్టేషన్ అవుతుంది అనమాట. ఇదంతా ఎక్స్పైరీ డే స్ట్రాటజీ అనమాట. సో మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో ఎప్పుడైతే హ్యూజ్గా మార్కెట్లో రియాక్ట్ అయిందో చాలామంది బిగినర్స్ లేదంటే నార్మల్ ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న ట్రేడర్స్ ఏంటంటే ఇక్కడ చాలామంది కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే మార్కెట్ హ్యూజ్గా రికవర్ అయింది కాబట్టి మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుందని. సో వాళ్ళందరికీ ట్రాప్ గురైందని చెప్పాలి. సో మార్కెట్ చూస్తే హ్యూజ్గా ఫాలో అయింది. సో తర్వాత మార్కెట్ కొంతమంది స్టాప్ లాస్ ట్రిగర్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ చాలామంది ఇక్కడ మళ్ళీ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నారు. ఎందుకు అంటే మార్కెట్ చూసారా ఇక్కడ ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇంకా రికవర్ అవుతుంది. ఇక్కడ బయర్స్ నుంచి మంచి సెల్లర్స్ నుంచి రిజెక్షన్ వచ్చింది కాబట్టి బయర్స్ అనేవారు స్ట్రాంగ్ ఉన్నారు అని ఇక్కడ చాలా మంది కాల్ ఆప్షన్ ప్లాన్ చేస్తారు. వాళ్ళకి కూడా ఖచ్చితంగా లాస్ వస్తుందని చెప్పాలి. అందుకే ఫ్రెండ్స్ మనం ఆచితూచి అంటే ఎంట్రీ ఇచ్చే ముందు మనం ఒక ప్రీ చెక్ చేసుకున్న తర్వాతే మనం ఎంట్రీ అనేది ఇవ్వాలన్నమాట. ఓకేనా? ఇది ఎక్స్పైరీ డే కాబట్టి మనం 1:1 రేషియోలో ట్రేడ్ చేసుకున్నాను, మంచి ప్రాఫిట్ అయితే బుక్ చేసుకున్నాను. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు market support and resistance levels ఏ విధంగా ఉండబోతుంది చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ గాంధీ జయంతి కాబట్టి హాలిడే. సో ఎల్లుండి మార్కెట్ వచ్చి కంప్లీట్గా ఫాలో అవుతుంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుని మార్కెట్ అప్ టు ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. 51,742 లెవెల్ వరకు అయితే ఫాలో అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మార్కెట్ రికవరీ అవుతుందంటే ఇంకా మార్కెట్ రికవరీ అయ్యే సైన్ అయితే ఈ వీక్ అయితే కనిపించకపోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీక్ కంప్లీట్గా ఒక కన్సల్టేషన్ అవ్వచ్చు, లేదంటే ఫాలో అయినా అవ్వచ్చు, కన్సల్టేషన్ అవుతూ ఫాలో అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఇంకా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో ఎల్లుండి మాత్రం మొమెంటం అయితే ఒక వన్ సైడ్ ర్యాలీ అయితే జరుగుతుంది. అది డౌన్ సైడ్ జరిగే ఛాన్స్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుని మార్కెట్ ఇంకా ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? తిరిగి మళ్ళీ మనం ఎల్లుండి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.